ఓం శ్రీ పరమాత్మనే నమః. ఓం నమః శివాయ. గోవిందాయ హరియే నమః. స్కంద పురాణములోని రేవాఖండములో నర్మదా మయ్య విశేషాలను చెప్పడం జరిగింది. అవి మీకు తెలియజేసే ప్రయత్నము చేస్తున్నాను. ఈ విషయాలు మీరు ఎప్పుడూ విని ఉండరు. అందువల్ల మీకు పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. తప్పక ప్రతి ఒక్కరూ ఈ నర్మదామయ్య విశేషాలను తెలుసుకొని పునీతులు కాగలరని ఆశిస్తున్నాను. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ నారాయణే నమః. నర్మదా మయ్యా కీ జై. సమస్త గురువులకు, ఋషులకు, దేవతలకు, పితరులకు, పెద్దలకు, పిన్నలకు, సమస్త సృష్టికి జై. నర్మదామయ్య మీ అందరినీ రక్షించుగాక, సిరి సంపదలు ఇచ్చుగాక, ఆనందము సంతోషములు కలుగుగాక. ఉభయ సంధ్య వేళల్లో ఋషులచే పూజింపబడుతున్న నర్మదా తల్లి చల్లని దీవెనలు మీకు అందించుగాక. ఈ నర్మదా పురాణము విన్నవారికి, చదివిన వారికి, పలికిన వారికి ప్రతి ఇంటిలో ఆనందానుభూతి శోభలు ఇనుమడింపుగాక, సకల శుభాలు కలుగుగాక. ఉత్తర దక్షిణ తీరములు కలిగి పశ్చిమ వైపుకు ప్రవహించుచున్న నర్మదా తల్లి అన్ని లోకాల పాపాలను తొలగిస్తుంది. దేవతలు, ఋషులు ఆమె తీరముల వెంట తపస్సులు చేస్తూ ఉంటారు.
మానవులు, ఋషులు, దేవతలు యొక్క పూజలను ఆమె యుగ యుగాలుగా అందుకుంటుంది. ఈ భూమాతను ఈ భూమాతను పవిత్రం చేస్తుంది. ప్రజలందరి గత, వర్తమాన, భవిష్యత్తు పాపాలను తొలగిస్తుంది. ఈమెకు శివుని ద్వారా ఈ వరము అంది ఉంది. ఇప్పుడు ఆ నర్మదా తల్లి సాక్షాత్తు శివుని యొక్క కుమార్తె విషయాలను మనము విందాము. నైమిషారణ్యంలో శౌనక మహర్షి తన ఆశ్రమమునందు యజ్ఞ యాగాదులు చేస్తూ ఉంటాడు. అక్కడికి ఒకానొక రోజు సూత మహర్షి వచ్చెను. ఆయన వ్యాస భగవానుని శిష్యుడు. ఆ మహర్షితో శౌనక మహర్షి ఇలా అంటాడు: ఓ మహర్షి, మీరు పురాణాలను, వేదాలను పుక్కిట పట్టినవారు. మీరు ఆ వ్యాస భగవానుని శిష్యులు. మీరు ఎన్నో పవిత్ర స్థలాలు, పుణ్యక్షేత్రాలు దర్శించినవారు. మీరు మాత్రమే నాకు గంగా, సరస్వతి నదుల వలె పవిత్రమైన, శ్రేష్టమైన వేదాలని జీవనాధారముగా కలిగి ఉన్న, దేవతలచే పూజింపబడుచున్న, గొప్ప తీర్థాలచే అలరారుచున్న పవిత్రమైన పరమేశ్వరుని నుండి ఉద్భవించిన నర్మదా నది విశేషాలను తెలుపగలరు. దయచేసి మాకు నర్మదా మయ్య విశేషాలను తెలపండి అని అడిగాను. అప్పుడు సూత మహర్షి ఇలా అంటున్నాడు. ఓ కులపతి, నర్మదా నది విశేషాలను అడిగి మీరు చాలా మేలు చేస్తున్నారు. ఆమె పరమ పవిత్రమైనది, శ్రేష్టమైనది, అద్భుతమైనది. ఆమె గురించి విన్నా, చదివినా, వర్ణించిన సకల పాపాలు దోషాలు తొలగిపోతాయి. వేదాలను, ఉపవేదాలను, వేదాంగాలను సంకలనం చేసి పద్దెనిమిది పురాణాల వివరణకర్త సత్యవతి కుమారుడు మరియు నాకు పరం గురువు అయిన వ్యాస భగవానుని నమస్కరిస్తూ నేను మీకు నర్మదా నది విశేషములు తెలుపుచున్నాను. ఓ ఋషి, వినండి అని సూత మహర్షి పలికెను. ఆ వేదవ్యాసుడే ఈ నర్మదా నది గొప్పతనాన్ని వివరించి ఉన్నాడు. ఓ శ్రేష్ఠ మహర్షి, ఈ నర్మదా నది యొక్క విశేషాలను, పవిత్ర స్థలాల గురించి వివరించగల సామర్థ్యం బ్రహ్మదేవుడికి మాత్రమే ఉంది. అలాంటి నర్మదా విశేషాల గురించి మీకు తెలియజేస్తున్నాను. పూర్వం పరీక్షత్ కుమారుడు జనమేజయ మహారాజు యజ్ఞము, ఒక మహాయజ్ఞము చేసెను. ఆయన యజ్ఞదీక్షలో ఉండెను. ప్రముఖ బ్రాహ్మణుల ద్వారా యజ్ఞము నిర్వహించబడుతుంది. ఆ సమయంలో వైశంపాయనుడు అక్కడికి వచ్చి ఉండెను.
ఆ సమయంలో జనమేజయ మహారాజు సత్సంగ ప్రదేశములో ఉండెను. ఋషుల సమక్షమున ఆ వంశంపాయనుడితో జనమేజయ మహారాజు ఇట్లు పలికెను. ద్వైపాయనుడి కృప వలన మీరు జ్ఞానాన్ని పొంది ఉన్నారు. నేను మీకు కొన్ని విషయాలు అడగదలుచుకున్నాను. మీరు మాత్రమే నన్ను ఆ విషయాలు చెప్పగలరు. నా పూర్వీకులు పాండవులు భూమి యొక్క అనేక ప్రాంతములను అరణ్యవాసములో సందర్శించి ఉన్నారు. అనేక పవిత్ర తీర్థములను వారు సందర్శించి ఉన్నారు. వాటికి సంబంధించిన విషయములను మీరు మాత్రమే చెప్పగలరు. నేను మిమ్ములను సర్వజ్ఞుడిగా భావిస్తున్నాను. దయచేసి ఆ వివరాలు చెప్పగలరు అని ప్రార్థించెను. ఈ నర్మదా నది యొక్క విశేషాలను విన్నవారికి, చదివిన వారికి, వర్ణించిన వారికి సకల శుభాలు కలుగుతాయని, సకల పాపాలు తొలగిపోతాయని మనము సూత మహర్షి ద్వారా ఇప్పుడే విన్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ నర్మదా నది విశేషాలను విని తరించగలరని ప్రార్థిస్తూ తర్వాతి శ్లోకాలను రేపు విందాం. జై నర్మదా మయ్యా కీ జై. జై శ్రీరామ్. ఓం నమః శివాయ. ఓం.